మిత్రులు భట్టి విక్రమార్క గారు ఉద్యోగాల ప్రస్తావన తెచ్చారు. ఎస్, ఈ రాష్ట్రం వచ్చిన తర్వాత 1,51,000 ఉద్యోగ నోటిఫికేషన్లు ఇచ్చినాం అధ్యక్ష. అందులో 1,31,000 మందికి ఉద్యోగాలు వచ్చినాయి. మీకు పెన్ డ్రైవ్ ఇస్తాం. ఏ వ్యక్తికి ఏ డిపార్ట్మెంట్లో ఎక్కడ ఉద్యోగం వచ్చిందో ఆయన సెల్ ఫోన్ నంబర్తో సహా శాసనసభకి ఇవ్వబోతా ఉన్నాం. Yes, government job 1,31,000 మందికి ఆల్రెడీ ఉద్యోగాలు ఇవ్వబడ్డాయి. ఇంకో మాట చెప్పాలి అధ్యక్ష, మేము రాష్ట్రం కోసం పోరాడినాం కాబట్టి, లోతుపాతులు మాకు తెలుసు కాబట్టి 7 నెలలు సమయం తీసుకున్నారు అధ్యక్ష కేంద్రం. 7 నెలలు మన క్యాబినెట్ ఆమోదం తెలిపి పంపిన తర్వాత, ఎందుకంటే రాష్ట్రం వచ్చిన తర్వాత డెఫినెట్గా మారుమూల ప్రాంతాలు కూడా అభివృద్ధి జరగాలని చెప్పి అడ్మినిస్ట్రేటివ్ యూనిట్లను పెంచినాం. ఎందువల్ల భారతదేశంలో అన్ని రాష్ట్రాలు జిల్లాలు చేసుకునే అధ్యక్ష, except West Bengal and Andhra Pradesh, అన్ని రాష్ట్రాలు పెంచుకున్నారు. మనం చాలా నష్టపోయినాం. చట్టం ఉంది అధ్యక్ష, నవోదయ పాఠశాలల చట్టం ఉంది. మన ప్రధానమంత్రి గారితో నేను ఎట్లా సార్ మీరు చట్టం కూడా ఇంప్లిమెంట్ చేస్తలేరు, ఇది అన్యాయం అని చెప్పి మాట్లాడినారు. రఘునందన్ రావు గారు గా పని చేయండి, జిల్లాకు నవోదయ పాఠశాల చట్టం ప్రకారం రావాలా, యాక్ట్ రాలే. 7 ఏళ్ళ బట్టి అడుగుతున్నాం వరుస బట్టి. జిల్లాలు కాలేదు కాబట్టి మనకు నష్టం జరిగింది. జిల్లాలు అయినా కూడా ఇస్తలేదు కేంద్రం. It is our right. ఈ 33 జిల్లాలు చేసుకున్నాం కాబట్టి అనేకమైన మండలాలు చేసినాం అధ్యక్ష. Total number of mandals 590 దాటిపోయింది ఇప్పుడు, ఆల్మోస్ట్ 600 దగ్గర ఉంటాం అధ్యక్ష. పోలీస్ కమిషనరేట్లు పెంచుకున్నాం, ఇతరత్రా పెంచుకున్నాం. దాంతోపాటు మేము సాధించినటువంటి ఘనత, డెఫినెట్లీ ఘనత. గతంలో అధ్యక్ష ఏం జరిగిందో భగవంతుని తెలుసు, అందరికీ తెలుసు, మనందరం కూడా పోరాటం చేసినాం. మన పిల్లల ఉద్యోగ అవకాశాలు గద్దల్లా ఇతరులు అనుకుని పోయేటోళ్ళు, గతి లేని పరిస్థితులు చూస్తూ ఉండిపోయినాం అందరం. ఈరోజు టీఆర్ఎస్ ప్రభుత్వం సాధించిన ఘనత ఏంటంటే, కొత్త జోనల్ విధానం ప్రకారంగా 95% government jobs are reserved for local youth అధ్యక్ష.
95%. ఆ 95% ఒప్పియడానికి నేను 3 చెరువుల నీళ్ళు తాగిన అధ్యక్ష. ఒక 10 చక్కర్లు కొట్టిన ఢిల్లీకి. ఫైనల్గా ప్రధానమంత్రిని కాల్చి పెద్ద గొడవ చేసి, సార్ ఇది మాకు ప్రాబ్లం ఉందని చెప్పిన. అరే ఏమయ్యా మీరు వేరే దేశమా, 95% రిజర్వ్ పెడతారా అంటే నేను చెప్పిన, సార్ మాకు ఒక ప్రాబ్లం ఉంది, మీరు అర్థం చేసుకోవాలి. మాకు ఇంతకుముందు ఎవరైతే మమ్మల్ని ఎక్స్ప్లాయిట్ చేసినారో మా పక్క రాష్ట్రం మేము మాట్లాడే భాషనే వాళ్ళు మాట్లాడతారు. మేము ఓపెన్ కోటా పెడితే మళ్ళీ వాళ్ళు పోటీకి వస్తారు, మా ప్రాబ్లం ఉన్నది అది. ఆ ప్రత్యేకత అర్థం చేసుకొని దయచేసి మీరు ఒప్పుకోవాలని చెప్తే చివరికి ఆయన ఒప్పుకున్నారు. ఇలా 95% రిజర్వేషన్స్ Telangana బిడ్డలకు ఉన్నాయి అధ్యక్ష. దాన్ని ఇప్పుడు ఏం చేస్తా ఉన్నాం, చీఫ్ సెక్రటరీ గారికి నేను చెప్పినా, నూతన జోనల్ విధానాన్ని ధిక్కరించి ఏం చేయలేం. ప్రతి మండలంలో కొత్తగా ఏర్పడ్డ మండలంలో అక్కడ పంచాయతీ మండలం కావచ్చు, రెవెన్యూ మండలం కావచ్చు, అక్కడ వచ్చే పోలీస్ స్టేషన్ కావచ్చు, అక్కడ వచ్చే ఇతర కార్యాలయాలు కావచ్చు, సిబ్బందిని మేము రిక్రూట్ చేయాలా? ఎట్లా చేయాలి అధ్యక్ష? ఈ జోనల్ విధానం ప్రకారంగా ఉన్న ఉద్యోగులు ఇప్పుడు విభజన అయిపోతే రాబోయే నెల 10 పూటలు అయిపోతాయి. ఆ తర్వాత ఏ జిల్లా వాళ్ళకు ఆ జిల్లా క్యాడర్ పోస్ట్ వాళ్ళకు రిక్రూట్మెంట్ చేస్తారు అధ్యక్ష. అక్కడ తేలుతాయి మండలంలో ఎంత సిబ్బంది ఉండాలో లెక్కపత్రం ఉన్నది, దాని ప్రకారం ఏ జిల్లాకు ఎన్ని జాబ్స్ వస్తున్నాయి 33 జిల్లాలకు అనేది ఒకసారి జోనల్ విధానం మొన్ననే వచ్చింది అధ్యక్ష. అది ఒకసారి ల్యాండ్ అయిపోతే then ఆటోమేటిక్గా తెలుస్తుంది ఎంత సంఖ్య ఉంది అని చెప్పి. దాన్ని నెల 2 నెలల లోపల ఇమీడియట్గా రిక్రూట్ చేసి పడేస్తాం. ఎవరో కొంతమంది రేపే చేయాలి, ఎల్లుండే చేయాలి, చేస్తామా అధ్యక్ష? అట్లా ఈ రాష్ట్రం సెటిలింగ్ డౌన్ అవుతుంది కదా. నిన్నగాక మొన్న కదా మన జోనల్ విధానం వచ్చింది, నూతన జోనల్ సిస్టమ్. ఎందుకంటే మనం తెచ్చిన జోనల్ విధానాన్ని మనం ఫ్లౌట్ చేయలేం కదా, దాన్ని ధిక్కరించలేం కదా. కాబట్టి భవిష్యత్తులో జరిగే రిక్రూట్మెంటు, ఫర్ ఎగ్జాంపుల్ భూపాలపల్లి జిల్లా, భూపాలపల్లి జిల్లా ఎన్ని టీచర్ ఉద్యోగాలు వచ్చినా భూపాలపల్లి బిడ్డలకే దక్కుతాయి. నారాయణపేట జిల్లా నారాయణపేట వాళ్ళకే దక్కుతాయి. గద్వాల జిల్లా గద్వాల వాళ్ళకే దక్కుతాయి. ఎక్కడి వాళ్ళకి అక్కడ వస్తాయి. కాబట్టి వన్స్ ఈ పండగ దసరా పండగ అయిపోతే అధ్యక్ష, ఉద్యోగులను పిలిచి మాట్లాడుతూ ఉన్నారు. సిఎస్ గారు ఆల్రెడీ మాట్లాడినారు, నేను కూడా పిలిచి మాట్లాడతాను. ఒకసారి సెట్ అయిపోతే 100% ఎక్కడ వాళ్ళకి అక్కడ రిక్రూట్మెంట్ వస్తుంది బ్రహ్మాండంగా. ఎక్కడ వాళ్ళు అక్కడ ఆనందంగా పనిచేసుకుంటారు. గతంలో అధ్యక్ష పెద్ద కంప్లైంట్, నేను చెందినటువంటి నా పాత జిల్లా మెదక్ జిల్లాలో నారాయణఖేడ్ ఏ ఉద్యోగం చేసినా పోడు అధ్యక్ష. ఇలా గద్వాల ఎమ్మెల్యే నాతో లొల్లి పెడతా ఉంటారు రోజు వచ్చి, సార్ my 37 పోస్టులు ఖాళీ ఉన్నాయి, 40 ఆడ బోరు ఉద్యోగులు.
మారుమూల జిల్లాలకు ఎవరు పోరు, ములుగు జిల్లా పోవాలి పోరు, భూపాలపల్లి పోవాలి పోరు. మరి భూపాలపల్లి ఎట్లా, మరి ములుగు ఎట్లా? ఆడ ఎందుకు చేసుకున్నాం జిల్లా, పని జరగానని కదా. కాబట్టి ఈ జోనల్ విధానం ఇంప్లిమెంట్ అయితే ఆటోమేటిక్గానే ఆ జిల్లా బిడ్డలకే అవకాశం వస్తుంది, అక్కడ వాళ్ళు అక్కడనే సేవ చేసుకుంటారు, గొప్పగా ఉంటుంది. రాబోయే 1-2 మంత్స్లో రిక్రూట్మెంట్ స్టార్ట్ అవుతుంది. నాకుండే అంచనా ప్రకారం అధ్యక్ష కనీసం 70-80 వేల ఉద్యోగాలు దొరికిపోతాయి పిల్లలకు. ఇప్పుడు ఇచ్చిన 1,50,000 కాక ఇంకో 70-80 వేల మందికి కంఫర్టబుల్గా జాబ్స్ వస్తాయి ఎక్కడోళ్ళకి అక్కడ. వారు చెప్పినారు, తప్పకుండా నేను రాసుకున్నానండి, నోట్ చేసుకున్నా, అధికారులకు కూడా రాయించిన. మెడికల్ డిపార్ట్మెంట్లో దళిత బిడ్డలకు రావాల్సిన ప్రమోషన్స్ వస్తలేవని మీరు అన్నారు. 100% ఇప్పుడు ఆ పోర్ట్ఫోలియో నా దగ్గరనే ఉంది, ఈరోజే తెప్పిస్తాం ఫైల్స్. అట్లా ఏ మాత్రం జరగనీయం. నాకు విక్రమార్క గారు చెప్పిన అధ్యక్ష, నేను కూడా దుఃఖపడ్డ, బాధపడ్డ. డీజీపీ గారు కూడా అన్నారు పొరపాటు జరిగింది సార్. మరియమ్మ అని ఇదే చింతకాని మండలానికి సంబంధించిన ఒక మహిళ దుర్మార్గంగా పోలీసులు కొట్టి చంపితే తీవ్ర చర్యలు తీసుకున్నాం, వాళ్ళని డిస్మిస్ చేసినాం. సస్పెండ్ చేస్తామంటే నేను ఒప్పుకోలేదు అధ్యక్ష. బలాల గారు చెప్పినట్టు ఎస్సీ అట్రాసిటీస్ మీద, ఎస్టీ అట్రాసిటీస్ మీద మేము కఠినంగా వ్యవహారం చేస్తా ఉన్నాం. ఆడబిడ్డల మీద జరిగే అత్యాచారాల మీద కూడా చాలా కఠినమైన వ్యవహారం చేస్తా ఉన్నాం. ఆడబిడ్డల మీద అత్యాచారం జరిగితే వాళ్ళకి ఏం గతి అవుతుందో ఈ రాష్ట్రంలో ప్రజల ముందు ఉంది అధ్యక్ష. ఎంత కఠినంగా మేము వ్యవహారం చేస్తున్నాం అనేది.